నేను అందుకే చెప్తున్నా, ఎన్ని కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా, హింసలైనా, అప్పులైనా, రోగాలైనా ఒక్కటే, నువ్వు చావటానికి వీల్లేదు. నేను చావను, సజీవుడనై సజీవురాలినై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను. నీకు రకరకాల సమస్యలు చూపించి వాడు సైతానుగా నీ పక్కకు చేరి చావు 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 అంటాడు, నిన్ను ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు ట్రై చేసావు కూడా నువ్వు తిక్కలదానా. నువ్వు నిజంగా చచ్చిపోతే నీ ద్వారా రక్షింపబడే ఆత్మలు చాలా ఆత్మలు నశించిపోతాయి. అలా జరగటానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఒట్టి పాత్రగా ఉండొచ్చు. రాబోతున్న దినాల్లో నా తండ్రి నిన్ను బలపరిచి అభిషేకించ అనేక మంది రక్షణ కొరకు వాడుకోవచ్చమ్మా, వాడుకోవచ్చయ్యా. నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు, ఏముంది అనుకోవటానికి లేదు. నువ్వు బతకాలి, నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, టయానికి తినాలి, నిద్రపోవాలి, నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేయాలి. నువ్వు దేవుని పని చేసి అనేక మందిని వెలిగించాలి. నీ బాధ్యత ఉంది. నువ్వు చావటానికి వీల్లేదు. నువ్వు ముసలమ్మవైనా చావటానికి వీల్లేదు. నువ్వు కుర్రోడివి, కుర్ర వ్యక్తివైనా నువ్వు చావటానికి వీల్లేదు. రాని బాధలు ఎన్నైనా రాని, అవన్నీ మనకు వన్నె తేవటానికే వస్తాయి కానీ మనల్ని పాడు చేయటానికి రావు. రాని హింసలు ఎన్నన్నా రాని, అవన్నీ మనల్ని షైనప్ చేయడానికి వస్తాయి, మనల్ని షార్ప్ చేయడానికి వస్తాయి తప్ప మనల్ని పాడు చేయడానికి రావు. ఎందుకంటే ఏదొచ్చినా మన తండ్రికి తెలియకుండా ఏది రాదు. అదే ముందు చెప్పాడు, నీ తల వెంట్రుకలు మొత్తం లెక్కేశాను, నీ అడుగులు లెక్కేశాను, నీ మాటలు లెక్కేశాను, నువ్వు కూర్చుంటే లెక్కేశాను, నిలబడితే లెక్కేశాను, నీ దినములన్నీ లెక్కేశాను, నీ కన్నీటి చుక్కలు లెక్కేశాను. నా దేవుడు మాట్లాడాడు. అంత శ్రేష్టంగా మన కోసం కాచుకొని కనిపెట్టుకున్న దేవుడు ఆయనకి తెలియకుండా వస్తాయా ఏమైనా? ఏమయ్యా, ఆయనకి తెలియకుండా ఏవి రావు. వచ్చినాయి అంటే మనకు వన్నె తేవటానికే వచ్చినాయి. ఏ వచ్చినా మనకు మేలు కోసమే వచ్చినాయి. ఏ వచ్చినా మనల్ని షార్ప్ చేయటానికి, పదును చేయటానికి, షైన్ అప్ చేయటానికి వచ్చినాయి. అవన్నీ మన మేలు కోసమే మన తండ్రి రప్పించాడు, రప్పిస్తున్నాడు. కాబట్టి వాటిలో నలుగుతున్న నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించగల నా దేవుణ్ణి బట్టి నేను అంటున్నాను, నేనైతే చావను, సజీవుడనై సజీవురాలనై ఉండి నా దేవుణ్ణి క్రియలను వివరించెదను. 15 ఏళ్ల నాడు నన్ను గాజేయాలని చూశాడు రకరకాలుగా. అప్పుడే పోతే ఇంత పని కోల్పోయేది కదా, మిస్ అయిపోయేవాడిని కదా, నేను పోగొట్టుకునేవాడిని, సైతానికి ఇదంతా లాభం అయ్యేది, ఇంతమంది రక్షణ. కానీ దేవుడు అంత ట్రాన్స్ఫారం నుంచి వచ్చే కనెక్షన్ తగిలింది నాకు, మెయిన్ లైన్, ఇళ్లలోది కాదు. కొడితే పరిగెత్తారు జనం, మరిగారే బచ్చే మరిగారే అనుకుంటా.
పోయింది ప్రాణం, ఎక్కడో కొన ఊపిరితో ఉన్నా. వచ్చి కాళ్ళు చేతులు రుద్ది హడావుడి చేసి గందరగోళం చేశారు. తర్వాత చిన్నగా చిన్నగా ప్రాణం వచ్చింది, బ్రతికా. 15 ఏళ్ళప్పుడు జరిగింది ఇది. నా తండ్రి కాపాడుకుంటా వస్తున్నాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా. అంటే అటాక్స్ చేస్తానే ఉన్నాడు వాడు. ఎందుకు? నా ద్వారా జరిగే పని ఆగిపోవాలి, ఆగిపోవాలంటే నేను పోవాలి. నీ మీద కూడా అలా దాడులు జరుగుతాయి, జరుగుతున్నాయి. మెంటల్గా, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా నిన్ను దిగజార్చి బలహీనపరిచి నువ్వు తెగించేటట్టు, నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, నిర్లక్ష్యంగా ఉండి చచ్చేటట్టు, కేవలం మెయిన్గా నీ ప్రాణం తీయడానికే స్కెచ్లు జరుగుతాయి. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి వాడికి. రెండే చెప్పాను నేను. నీ వల్ల జరగాల్సిన పని ఆ ప్రణాళికే ఫెయిల్ అయిద్ది. అలా ఫెయిల్ చేయాలి, దేవుని ప్రణాళికల్ని ఫెయిల్ చేయాలి, అది వాడి ఆలోచన. లోబడదామా సైతానికి? స్థలం ఇద్దామా సైతానికి? ఏమందాం? నేనైతే ఆ మాట ఎందుకన్నాడు దైవజనుడు? అలాంటి పరిస్థితి వచ్చింది ఆయనకి, మరణ భయం వచ్చింది, శత్రువు సమూహము మాట్లాడుతూ ఉన్నారు అతని ఆత్మలో, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నీ పరిస్థితి బాగలేదు, నీ టైం అయిపోయింది, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు అని మాట్లాడుతుంటే ఒక గావు కేకేశాడు. ఏయ్ ఎవర్రా మీరు ఆ మాట అంటానికి? నా దేవుడు అనాలి ఆ మాట. నేనైతే చావను, నేను సజీవుడనై నా దేవుని క్రియలను వివరించెదను. ఎక్కడుందా మాట బైబిల్లో?
118వ కీర్తన 17వ వచనం. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
అలా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే ఆ అలజడి అతనిలో స్టార్ట్ అయింది, ఆ ఒత్తిడి అతనిలో స్టార్ట్ అయింది, ఆ వేదన అతనిలో స్టార్ట్ అయింది. అది లోపల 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 నలిపేస్తుంటే బయటికి ఒక గావు కేకేశాడు. నువ్వు ఎంత ఒత్తిడి చేసినా, నువ్వు ఎన్నిసార్లు అన్నా నువ్వు చస్తావు చస్తావు చస్తావు, అయిపోయింది నీ పని, నువ్వు ఎన్నిసార్లు అన్నా నేను చావను, నేను చావను, ఎందుకంటే నన్ను కాపాడే దేవుడు నా దేవుడు, సర్వశక్తి గల దేవుడు. ఆయన బిడ్డని ఆయన రెక్కల నీడలో ఉన్న ఆయన సెలవు లేకుండా నా తల వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా రాలదని చెప్పినప్పుడు నేను ఎలా చేస్తా? ఆయన సెలవు లేకుండా నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరిస్తా.
నువ్వేమనాలో తెలుసా? అయిపోయింది నీ పని, అయిపోయింది నీ పని, ఇంకా నువ్వు కోలుకోలేవు, ఇంకా నువ్వు లేవలేవు, నీ చరిత్ర అయిపోయిందంటే ఏయ్ నోరు మోయ్ సైతాన్, నేను కోలుకోపోవటం ఏంది? నా దేవుడు సమర్థుడు. నేను ఇంతగా ఇంత పతనమైన తిరిగి నన్ను లేపి నిలబెట్టగల సమర్థుడు నా దేవుడు. శత్రువా దూరంగా పో. నా దేవుడు తిరిగి నన్ను నిలబెట్టగలడు, నన్ను వెలిగించగలడు. సంవత్సరముల ఆశీర్వాదము నాకు తిరిగి దయచేయగలడు. అయిపోయింది లైఫ్ అనుకున్న రూతుకు మళ్ళా లైఫ్నిచ్చాడు. అయిపోయింది లైఫ్ అనుకున్న మోషేకి మళ్ళా లైఫ్నిచ్చి సేవలో వాడుకున్నాడు. నా దేవుడు ఏదైనా చేయడానికి సమర్థుడు రా సైతాన్. అప్పుల పాలైపోయావు, ఇంక నువ్వు కోలుకోలేవు, ఇక నువ్వు లేవవు, నీ పరిస్థితి అయిపోయింది, నీ చరిత్ర లేదు ఇక. అరే ఎవడురా నువ్వు చెప్పడానికి సైతాన్, బా. నా దేవుడు సజీవుడురా. నాకు వన్య దేవటానికి, నన్ను నలగొట్టడానికి వీటిని అనుమతించాడు. నా దేవుడు వాటిని తొలగించాలనుకుంటే ఒక్క చిటిక చాలురా. నా దేవుడు వేసే ఒక్క చిటిక చాలు. నా అప్పుల తిప్పలని ఒక్క దినమందే కొట్టివేయబడతాయి. నీకు మాయ రోగం వచ్చింది, నీకు పెద్ద రోగం వచ్చింది, నీ కంపెనీ జబ్బు వచ్చింది, నీ గుండె తేడా ఉంది, నీ కిడ్నీలు తేడా ఉంది, నీ లివర్ తేడా ఉంది, నీ రక్తం చెడిపోయింది, నీకు క్యాన్సర్ వచ్చింది, నీకు అంత జబ్బు వచ్చింది, నీకు ఇంత జబ్బు వచ్చింది, ఇక నువ్వు బతకవు, ఇది వచ్చిన వాళ్ళు బతకరు. ఒరే సైతాన్ పోయేసునామంలో చచ్చిన వాళ్ళనే బతికించినోడ్రా నా దేవుడు. రోగాలు ఒక లెక్క, లక్షలాది మంది రిపోర్ట్స్ మారిపోయినీరా, లక్షలాది మంది రిపోర్ట్స్ మారిపోయినీరా. నా దేవుడు తలుచుకుంటే నన్ను క్షణములో బాగు చేయగలడు. ఒక్క మాట పలికితే చాలరా, నా రిపోర్ట్లు మొత్తం మారిపోతాయి. నాకు భయం లేదు, నేను చావను, నేను చావను, నేను దేవుని పని చేయాలి, నేను నా యెహోవా క్రియలు వివరించాలి. ప్రతి విషయంలో అంతే. ఎందుకంటే ముందే చెప్పా, ఆయన మనల్ని ఎట్ట చూస్తున్నాడు? శ్రేష్ఠులుగా చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇలాంటి మరణాలను ఎందుకు అనుమతిస్తున్నాడు? ఎందుకు అనుమతిస్తున్నాడు అంటే నిజంగా చంపగలిగేవాడు ఎవడో లేడు, చంపినా తిరిగి లేపగల సమర్థుడు గనుక చేసుకోరా, నీ చేతనైనా ఏదో చేసుకోరా, నువ్వు ఎంత తూట్లు చేస్తావో తూట్లు చేయి, నువ్వు పూడ్చిపెడితే పూడ్చిపెట్టు, నేను మొత్తాన్ని సరిచేసి మళ్ళీ లేపుతా, ఆ దమ్ము నాకుంది కానీరా. ఇప్పుడు ఇల్లు కట్టే మంచి పనితనం కలిగిన ఇంటికి ఇల్లు కట్టగలిగే మేస్త్రి దగ్గరికి వచ్చి ఈ ఇల్లంతా పగల కొడతాను అంటే మేస్త్రి ఏమంటాడు? నీ చేతనైనట్టు పగల కొట్టుకోరా.
ఎందుకు ఆయన ధైర్యం ఏంటి? అది ఎంత పగలగొట్టినా సరే తిరిగి కట్టగల సమర్థుడు ఇతను. ఇతని దగ్గరికి వచ్చి ఆ మాటలంటే నడిసిద్దా? నువ్వు ఎంత చిత్రం చేస్తావో చేరా ఇల్లు, తిరిగి నేను కట్టగలను అంటాడు మేస్త్రి. పరమ మేస్త్రి నా దేవుడు యేసయ్య పరమ మేస్త్రి. ఆయన మన దేహం అనే ఇంటిని మళ్ళీ నిర్మించగలడు, అద్భుతంగా నిర్మించగలడు, మహిమ దేహాన్ని ఇవ్వగలడు. మనము ఆయనకు శ్రేష్టమైన వారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఎందుకు అనుమతిస్తాడు? తిరిగి పునర్నిర్మించుకోవటం ఆయనకి చేతవు కాబట్టి చేసుకోరా, నీకు చేతనైంది ఏందో అని అవకాశం ఇస్తాడు. బుద్ధిమంతులంటే ఎవరో తెలుసా? నీతి మార్గమును అనుసరించున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు బుద్ధిమంతులు మరియు ఆకాశ నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశిస్తారన్నాడు దానియేలు 12:3లో. బుద్ధిమంతులు అంటే నంబర్ 1లో వచ్చేది సేవకులు, ఆత్మలను రక్షించేవాళ్ళు, నీతి మార్గాన్ని అనుసరించి అనేకుల్ని తిప్పేవాళ్ళు సేవకులు. వాళ్ళు కూలతారని చెప్పాడు. అనేకుల్ని పరిశీలించడానికి, పరిశుద్ధపరచడానికి. ఇంకా క్లియర్గా నిన్న అక్కడ వివరించా. పొట్టేదో గట్టిగింజేదో తేల్చుకోవడానికి దేవుడు ఆల్రెడీ విశ్వాసంలోకి వచ్చిన వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు ఇలాంటివి అనుమతిస్తాడు. అనుమతించి చూసే వాళ్ళకి ఆయన కాపాడినట్టు, పట్టించుకోనట్టు, వదిలేసినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు కొంతమందికి అల్ప విశ్వాసులకి ఏమనిపిస్తుందో తెలుసా? నిజంగా యేసు ప్రభు ఉంటే కాపాడొచ్చుగా, కాపాడలేదు కాబట్టి నాకు యేసు ప్రభుద్దు అంటారా? లేకపోతే ఎలా వాళ్ళ విశ్వాసాన్ని స్థిరపరచుకుంటారో చూద్దాం అని దేవుడు ఇలాంటివి కూడా అనుమతించే ఛాన్స్ ఉంది. ఏది ఏమైనా భక్తులకు కలిగేటువంటి మరణం కావచ్చు, శ్రమ కావచ్చు, సమస్య కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అది ఆయనకైనా మీకైనా నాకైనా మనందరికీ ఫైనల్ ముగిస్తున్నాయిగా. మనకు ఎదురయ్యేవన్నీ దేవునికి తెలియకుండా ఎదురు కావటం లేదు అనే విషయం మీకు అర్థమైతే నాకు అంతే సంతోషం. ఎలా ఈరోజు నేను మీకు చెప్పిన కోణం ఎలాంటిదంటే, ప్రతి విషయములోనూ ఆయన మనల్ని శ్రేష్ఠులుగా చూసి తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి అడుగుల లెక్క వరకు, అంటే శిరం మొదలుకొని సిరిపాదం వరకు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడన్న ఒక్క విషయం మీకు అర్థమైతే చాలు, నేను ముగి.